నేను రీసెంట్గా ఒక వీడియో చేశాను. ఆ వీడియోకి మా ఫ్రెండ్ నాకు ఫుల్గా క్లాస్ పీకాడు. ఎందుకంటే పెళ్ళిళ్ళకి ఫంక్షన్లు బోనాలకు వెళ్తాం కదా, దానికోసం చేసిన వీడియో అది. సరిగ్గా వివరించలేదు, నువ్వు సరిగ్గా చెప్పలేదు అన్నాడు. నేను చెప్పింది ఏమీ లేదు. మీరు మమ్మల్ని పెళ్ళిళ్ళకి, మెచ్యూర్ ఫంక్షన్లకి, మీ పిల్లలు పుట్టినరోజు బోనాలు పిలుస్తారు కదా, పిలిచేటప్పుడు ఆ సిట్టింగ్ భోజనాలు పెడుతున్నారు. మీరు సిట్టింగ్ భోజనాలు పెడుతుంటే ఏం చేస్తారు, కుర్చీ వెనకాల ఇద్దరు ముగ్గురు నలుగురు నుంచుంటున్నారు. ఆ తిన్నవాడిని కుర్చీ ఎట్లా లాగేస్తున్నారు. ఇది తినాలా మానేయాలా మేము? ఒకవేళ అగా వాళ్ళ ముగ్గురు తిని వాళ్ళ కుర్చీ వంక అలాగే చూస్తున్నారు. ఇంకా ఆడు తినాలా మానాలా తెలియక సగం సగమే తింటున్నాడు. మిత్రమా, ఈ పొట్టు మీరు ఫంక్షన్లో పిలిచేటప్పుడు కొంత అర్థం చేసుకోండి. ఫంక్షన్లో పిలిచేటప్పుడు ఓ పక్కన సిట్టింగ్ పెట్టండి, ఓ పక్కన బప్పి పెట్టండి, గొడవ ఉండదు. అక్కడ తిన్నవాడు అక్కడ తింటాడు, ఇక్కడ తిన్నవాడు ఇక్కడ తింటాడు. అంతేకాకుండా మీరేమో ఈ సిట్టింగ్ ఒకటి పెడుతున్నారనుకో, పైగా మీరు పెట్టేది ఒంటి గంట దాటేశాక అప్పటికే ఆకలి మాడిపోతున్నాయి, ఇక్కడ చచ్చిపోతున్నాం. దానికి తగ్గట్టు కుర్చీ వెనకాల ముగ్గురు నలుగురు లాగేస్తున్నారు. ఈ కుర్చీ లాగేస్తే అన్నం తినాలో తెలియదు, లేకపోతే చేయగడుకోవాలో తెలియదు. బుర్ర లేకుండా చేస్తున్నారు కొంతమంది. కొంత ఆలోచించండి. భోజనాలు పిలిచేటప్పుడు మేము వస్తున్నాం, ఆ భోజనాలు పిలిచేటప్పుడు ఓ పక్కన సిట్టింగు, ఓ పక్కన బప్పి పెట్టండి, అంతే. వీడియో మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయి, వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా. అన్నీ అందరూ కూడా ఇలా తెలివి తక్కువ పనులే చేస్తున్నారు, వాళ్ళకు కూడా తెలుస్తుంది. వీడియో మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయి, అలాగే వీడియో లైక్ చేయి. ఇలాంటి వీడియోలు మన దగ్గర చాలా ఉన్నాయి మిత్రమా, ఫాలో చేయి.